Hello guys, welcome back to our YouTube channel My Lifestyle. ఈరోజు మరో కొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే స్మార్ట్ బజార్లో నా షాపింగ్. ఇది వచ్చేసి ఎక్కడంటే కాచిగూడలో, అంటే నారాయణగూడ మెట్రో స్టేషన్ దగ్గర ఈ స్మార్ట్ బజార్ అనేది ఉంది. సో మనం అందులోకి వెళ్ళి చూసేద్దాం. ఫస్ట్ టైం అయితే వెళ్తున్నా, ఎట్లా ఉంటుందో ఎట్లా కాస్ట్ ఉంటుందో చూసేద్దాం. మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి ట్వంటీ థర్డ్ ఏప్రిల్ అండి. ట్వంటీ థర్డ్ ఏప్రిల్ అంటే ఈరోజు ట్వంటీ ట్వంటీ ఫోర్లో ట్వంటీ థర్డ్ ఏప్రిల్ స్పెషాలిటీ వచ్చేసి హనుమాన్ జయంతి. అందుకే అక్కడ చూడండి మొత్తం ఆరెంజ్ కట్టారు పైన, బాగున్నాయి కదా, నాకైతే చాలా నచ్చింది. అండ్ వెళ్ళే దారిలో కూడా అందరూ రస్నా ఇంకా మజ్జిగ ఇస్తున్నారు అందరికీ. ఇది తెలిసి నాకు మా ఫ్రెండ్ చెప్పింది, రోజు ఇస్తున్నారు, మేబీ సమ్మర్ వల్ల కావచ్చు, బస్సులలో కూడా ఇస్తున్నారంట మజ్జిగ రస్నా. ఏమో నాకైతే ఎప్పుడు ఇవ్వలే. సో ఇలా వాళ్ళు చేసే హెల్ప్ మాత్రం చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఈరోజు హనుమాన్ జయంతి కాబట్టి అందరూ రోడ్డు మీద హనుమాన్ జయంతి అని ర్యాలీ లాగా చేస్తున్నారు ఇక్కడ. అండ్ మనం వచ్చే దారిలో కూడా అన్నదానం చేస్తున్నారు హనుమాన్ టెంపుల్ దగ్గర. సో ఈరోజు అయితే చాలా బాగుంది, చాలా నచ్చింది ఈరోజు నాకు రోడ్డు మీద ఫస్ట్ టైం అలా చూసేసరికి. అండ్ మనం వచ్చేసాం స్మార్ట్ బజార్కి. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ ఉంటుంది, అటు సైడ్ నుంచి ఎగ్జిట్ ఉంటుంది. ఒక సైడ్ నుంచి ఎంట్రన్స్, ఇంకో సైడ్ నుంచి exit. Welcome to Smart Bazaar. ఇక లోపలికి వెళ్ళేద్దాం, లోపలికి వెళ్ళేసి చూసేద్దాం ఎలా ఉన్నాయో డ్రెస్సెస్. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ కింద గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి అన్ని డ్రెస్సెస్ ఉన్నాయన్నమాట. సో తర్వాత నెక్స్ట్ పైకి వెళ్తున్నాం, నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం. యాక్చువల్గా మెట్రో స్టేషన్స్లో నేను ఎక్స్కలేటర్ ఎక్కాను, కానీ ఇక్కడెక్కడ మా అమ్మ ఫస్ట్ టైం ఎక్కేటప్పుడు బాగానే ఉంది, కానీ దిగేటప్పుడు అయితే జారిపోయినాం. <laughs> దిగేటప్పుడు ఎట్లా ఉందంటే ఒకరిని పట్టుకోవాల్సింది వచ్చింది. అవి స్టెప్స్ లాగా లేవు కదా, మెట్రో స్టేషన్లో స్టెప్స్ లాగా ఉంటాయి కదా, ఇక్కడ అట్లా లేవు కాబట్టి జారిపోయేసరికి వచ్చింది. సో ఈ ఫ్లోర్లో వచ్చేసరికి ఫుడ్ ఐటమ్స్ ఉన్నవి, ఇంకా లైక్ యూటెన్సిల్స్ కూడా ఉన్నవి. చూడండి, వెజిటేబుల్స్ కూడా ఉన్నవి, ఫ్రూట్స్, వెజిటేబుల్స్.
ఆఫర్ ప్రైసెస్ కూడా ఉన్నవి అండ్ డిస్కౌంట్స్ కూడా ఉన్నవి. మనం ఏం కావాలంటే అది పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ చూడండి ఎలా ఉన్నవి, ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేశారు అక్కడ. అండ్ ఇదే అన్నమాట ఈ ఫ్లోర్లో వచ్చేసరికి ఇంకా చాలా ఉన్నవి, చూద్దాం ఏమేమి ఉన్నవో. మీరు చూసేయండి, నేను చెప్తాను. మీ వీడియోస్లో మీరు ఒకవేళ యూట్యూబర్ అయితే వాయిస్ ఓవర్ స్వీట్గా రావాలంటే నాకు నా ఓన్ ఐడియా ఏంటో చెప్పనా, నోట్లో చింతపండు వేసుకొని వాయిస్ ఓవర్ ఇవ్వాలి, అట్లయితే స్వీట్గా వస్తుంది. నేను కొన్నిసార్లు ట్రై చేశాను. ఇప్పుడు మాత్రం ఈ వీడియోలో కొంచెం హార్ష్ వచ్చింది, ఎందుకంటే నాది ఊరికే డ్రై అయిపోతుంది, అందుకే చింతపండు వేసుకోవాలి. ఇది నా ఓన్ ఐడియా, జస్ట్ జోక్ చేస్తున్నాను. నిజంగా ఇదైతే నాకైతే వర్కౌట్ అయింది, మీరు కూడా ట్రై చేయండి ఒకవేళ మీరు యూట్యూబర్ అయితే. అండ్ ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ వ్యూ చేయండి ప్లీజ్. నేను కమ్యూనిటీ పోస్ట్ పెడుతున్నాను, వాటిని చూసి వ్లాగ్కి రండి, వ్లాగ్ చూడండి. Please do like, share and subscribe. ఈ ఛానల్కి ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి ప్లీజ్. మీరు ఒకవేళ ఈ వీడియో చూస్తున్నట్లయితే, మీరు ఒకవేళ యూట్యూబర్ అయితే మీ ఛానల్ నేమ్ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నేను సబ్స్క్రైబ్ చేసుకుంటాను. అలాగే మీరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజం చెప్పాలంటే ఇక్కడ ఆల్ ఐటమ్స్ ఉన్నవి, కింద డ్రెస్సెస్, పైన ఇవి అన్నీ ఫుడ్ ఐటమ్స్ కానీ యూటెన్సిల్స్ కానీ అన్నీ కావాల్సినవన్నీ ఉన్నవి. కానీ చాలా కాస్ట్లీ ఉన్నాయి. అంటే అంటే మన బడ్జెట్ కాదనుకో, మన బడ్జెట్ అయితే కాదు ఇంకోసారి అలా అన్నమాట. అంటే కొనొచ్చు, buy one get one frees ఉన్నాయి, ఆఫర్స్ ఉన్నాయి, డిస్కౌంట్స్ ఉన్నవి, అలా అయితే కొనొచ్చు. లేనివి మాత్రం మన బడ్జెట్లో కావు. సో అలా ఇక్కడ చూడండి, మనకి కిచెన్కి కావాల్సిన వాటి దగ్గరికి వచ్చేసాం. ద మన మమ్మీస్కి the most favourite area అని చెప్పొచ్చు. అండ్ చూసేయండి, ఇక్కడైతే నాకు చాలా నచ్చినవి ఇవి, గోల్డ్ కలర్ ఉన్నవి. అలాంటివి చూసినప్పుడు చాలా చాలా ఎగ్జైట్ అవుతాం కదా. అండ్ ఇది చూడండి, మా ఫ్రెండ్ చెప్పింది ఇది చిన్నపిల్లలకి వాడతారంట. అంటే ఇట్లా నార్మల్గా గ్లాస్తో ఇస్తే ఏదైనా తాగరు కదా, మిల్క్ లేదా వాటర్. సో అలా స్ట్రా ఉంటే ఈజీగా తాగొచ్చు. అంటే చిన్నపిల్లలకి కొంచెం స్ట్రా అంటే కొంచెం ఇష్టం కదా, సో ఈజీగా తాగొచ్చు. ఇక్కడ క్యారేజెస్ చూడండి, ఇది తినడమే ఎక్కువ. ఇప్పుడు చూపెట్టిన పెద్దవి అయితే మనం అస్సలు తినలేము, పెద్ద పెద్దగా ఉన్నవి. అండ్ ఇది యూటెన్సిల్స్ ఏరియా చూసేయండి, కలకలలాడుతూ ఉంది. సో ఇంకో ఫ్లోర్కి వెళ్దాం. గ్రౌండ్ ఫ్లోర్ అయిపోయింది, ఫస్ట్ ఫ్లోర్ అయిపోయింది, సెకండ్ ఫ్లోర్ అండ్ ఇంకో ఫ్లోర్కి వెళ్తున్నాం. ఇక్కడ ఏముంటాయో చూసేద్దాం. ఓ అమ్మాయిలకి చాలా ఇష్టమైన టెడ్డీ బియర్స్ వచ్చేసాయి, గర్ల్స్ ఫేవరెట్. ఇందాక మామ్స్ ఫేవరెట్ అయిపోయింది, ఇప్పుడు గర్ల్స్ ఫేవరెట్. బా ఎంత క్యూట్ ఉన్నాయో. అవి పట్టుకొని ఫో ఫొటోస్ దిగుదామంటే వాళ్ళు వచ్చేసి తిట్టేటట్టున్నారు. సో మనం అట్లా దిగొద్దు అంటారు కదా, సో దిగలేదు, దిగాం సారీ. ఇక్కడ చూసేయండి టెడ్డీ బియర్స్ అయితే చాలా క్యూట్ క్యూట్గా ఉన్నవి. అండ్ ఇక్కడ చూసేయండి క్యాండిల్ లైట్ డిన్నర్స్ లాగా పెద్ద పెద్ద క్యాండిల్స్. క్యాండిల్ లైట్ డిన్నర్స్లో ఆ పెద్ద క్యాండిల్స్ ఎక్కడ పట్టుకొస్తారా అనుకున్నా, ఇక్కడ చూశాను నేను పెద్ద పెద్ద క్యాండిల్స్. అండ్ ఇక్కడ చూడండి ఫ్లవర్ వాస్, ఎప్పుడో చిన్నప్పుడు మా టీవీ పైన మా మమ్మీ పెడుతుండే ఫ్లవ ఫ్లవర్ వాస్, ఇప్పుడైతే లేవు. ఇప్పుడు చూసేయండి ఎంత ఆ ఫ్లవర్స్ చూస్తేనే ఎంత ఒక లేని ఎనర్జీ వస్తుందన్నమాట. ఎంత బాగున్నాయో, నాకైతే చాలా నచ్చినాయి. అందుకే స్పెషల్గా వాటినే వీడియో తీసాను. అబ్బా ఈ ఫ్లవర్స్ మాత్రం ఇంకా చాలా నచ్చినాయి. అండ్ ఇంట్లో అయితే చాలా అందంగా ఉంటాయి పెడితే. మేమే కావాలని ఇందులో పెట్టి చూసాం ఎలా ఉందా అని. చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి ఫ్లవర్స్ మాత్రం. చూడు నేను తీసుకుంటున్నాను, అది ఇవ్వట్లేదు మా ఫ్రెండ్. అండ్ ఇక్కడ వచ్చేసరికి చూడండి గ్లాసెస్ ఐటమ్స్ ఉన్నవి. సో ఇప్పుడు నేను చూపెడుతున్నాను పాట్స్. అవి నేను నార్మల్గా చూసి బరువు ఉండవేమో అనుకున్నా. ఇవి చూడండి చూడండి ఇవి, కానీ పట్టుకుంటే మాత్రం చాలా వెయిట్ ఉన్నవి, వెయిట్ ఉన్నవి రియల్ క్లే పాట్స్ లాగా. అవి రివ రియలే అనుకుంటా. ఇక్కడ మాత్రం చాలా కాస్ట్ ఉన్నవి. అండ్ ఈ బాటిల్ వచ్చేసరికి చూడండి, ఆ పట్టుకోవడానికి ఆ థ్రెడ్ ఒకటి ఉంది అనే చూస్తున్నా. ఎందుకు అంత కాస్ట్, పట్టుకోవడానికి థ్రెడ్ ఉన్నందుక అనుకుంటున్నా నేనైతే. అండ్ ప్రెస్టీజ్ వారి స్టవ్, ప్రెస్టీజ్ వారి స్టవ్, మనకి ప్రెస్టీజ్ ఉందా అయితే ప్రెస్టీజ్ వారి స్టవ్ వాడండి అన్నట్టుంది. అండ్ మనకి ఇష్టమైన కుకీస్. అబ్బా Dhoni is everywhere, I love you Mahi అన్నట్టుంది అక్కడ, అందుకే వీడియో తీశాను. నేను అంటున్నా ఇక్కడ వాటితో పాటు ఫోన్ కూడా ఫోన్కి కూడా కాస్ట్ కట్టేసేయని మా ఫ్రెండ్తో. అండ్ ఇది ఇదే చూడండి the most favourite area అని చెప్పొచ్చు. అండ్ ఇంకా వెళ్ళిపోదాం. ఇక్కడే చూడండి దిగేటప్పుడు కింద పడాల్సింది వచ్చింది అన్నాం కదా, ఒకరిని పట్టుకొని నడవాల్సింది వస్తుంది. అండ్ ఇక్కడ నుంచి ఎగ్జిట్ పాయింట్. అండ్ మనం వెళ్ళేటప్పుడు రస్నా తాగేసాం, వాళ్ళు ఆపి మరీ ఇచ్చారు. So sweet of them. And bye.